నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో ఇద్దరు ఆఫ్ఘనిస్తాన్ దేశానికి చెందిన పౌరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే కడప వన్ టౌన్ పోలీసులు శుక్రవారం తెల్లవారుజామున రాజీవ్ పార్కు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్న ఇద్దరు ఆఫ్ఘనిస్తాన్ దేశస్థులను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వారిని అసదుల్లా ఓవాస్గా గుర్తించారు. పోలీసులు త్వరలో వారిని వారి స్వదేశానికి పంపేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ మేరకు ఎంబసీకి నివేదిక పంపనున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం భారతదేశంలో మనం చూసుకుంటే బంగ్లాదేశీయులు కానీ, పాకిస్తానీయులు కానీ, అలాగే ఆఫ్ఘనిస్తానీయులు కానీ ఎవరైతే ఉన్నారో చాలామంది అక్రమంగా దేశంలో అయితే నివసిస్తూ ఉన్నారో. అలాగే వీరి సంఖ్య మనం చూసుకుంటే వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో కూడా కలిపి 40 నుంచి 50 లక్షల వరకు ఉంటుంది. పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, బంగ్లాదేశీలు కావచ్చు, ఆఫ్ఘనిస్తీయులు కావచ్చు, మన సరిహద్దు ప్రాంతాలలో ఉండే దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో భారతదేశంలోకి అక్రమంగా చొరబడుతూ ఉన్నారో ఇటువంటి వారిని గుర్తించి భారతదేశం నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.